హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఒకసారి వీడియో మేము పొలంలో వేరుశనగ వేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది రెండవ రోజు ఫ్రెండ్స్. ఇక్కడ మా పొలం అయితే చూడండి ఫ్రెండ్స్. రెండవ రోజు ఫ్రెండ్స్, వేరుశనగ విత్తనాలు వేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉంది. ఒకసారి మా రైతులకు వీడియో, మా రైతులకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మేము ఎండనక వాననక ఇంత కష్టపడుతుంటే ఒక వీడియో చూసి లైక్ చేసి మాకు సపోర్ట్ చేస్తే మాకు ఇంకా ఇంకా హ్యాపీ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వేరుశనగ వేయడం జరుగుతుంది. వాళ్ళు మా ఫ్యామిలీ, మేము ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉంది. సబ్స్క్రైబ్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. రైతు అంటే ఎలా ఉంటుందో ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్.